మీ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సీనియర్ పాత్రికేయులు అందరికి కూడా మా అందరి తరఫున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి సుమారు ఇంకా ఎదురు కూడా అందరు ఉన్నారు. వీరందరూ కూడా పల్లకి మోసిన బోయలు కాబట్టి, తాజ్మహల్ కట్టినటువంటి కార్మికులు కాబట్టి ఎవరికి కూడా అందరూ రెగ్యులర్గా ఎక్స్పోజ్ అయిన వ్యక్తులు కాదు. పార్టీలు కానీ నిర్మాణంలో ప్రధాన పాత్రధారులు, ఆ డివిజన్లో ప్రధాన పాత్రధారులు. మీ అందరికీ నేను కోరేది ఏంటంటే పల్లకి మోసిన బోయలను కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది సమాజం. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే వీళ్ళందరూ నాయకత్వ స్థాయిలో ప్రతి డివిజన్లో డిసైడింగ్ ఫ్యాక్టర్గా పనిచేసి అనేక సంవత్సరాలు కష్ట నష్టాలు వచ్చి పనిచేసినటువంటి ఈ పెద్దలందరి యొక్క పేర్లని ఇప్పుడు నేను జిరాక్స్ జిరాక్స్ తీపిస్తున్నాను. వివరాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా జిరాక్స్ తీస్తున్నాను. పది పదిహేను నిమిషాల్లో మనకు వస్తుంది, మీ అందరికి అందజేయడం జరుగుతుంది మ్యాటర్ను జిరాక్స్ కూడా. కాబట్టి ఎందుకంటే ఆ పేర్లు మిస్ అయినాయి అనే ఫీలింగ్ లేకుండా పెద్దలందరికీ ఈ మనవి చేస్తున్నాను. అన్నా, మీ అందరికీ తెలుసు, ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. అదేంటంటే మీకు తెలియజేసే ఉన్నాం ఆల్రెడీ. మేము బీఆర్ఎస్ పార్టీ, ఒకప్పుడు టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, మేము ఇప్పుడు దాకా ఆ పనిచేసే అవకాశం ఇచ్చినందుకు కేసీఆర్ గారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామ క్రమాలని మేము బేరే చేసుకుని ఇక బీఆర్ఎస్లో కొనసాగలేమనే అభిప్రాయానికి వచ్చి మేమందరం కూడా సమిష్టిగా మేము ప్రోగ్రెసివ్ భద్రయ్య గారు రానిపై ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక సోషల్ వేదికని, ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని ఒక కామన్ వేదికని ఏర్పాటు చేసుకుని రేపు భవిష్యత్ కార్యక్రమాలు, పేదోళ్ళ ఏరియాలో కావాల్సినటువంటి అభివృద్ధి మరియు ఎంపీ ఎమ్మెల్యే రేపు ఎలక్షన్స్లో మా అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ అన్ని వర్గాల యొక్క సహాయ సహకారంతో అరవై డివిజన్లు, ఖమ్మం కాన్స్టిట్యున్సీ, జిల్లాలోని కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి మా యొక్క సోదరులందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. దీనిలో మేము ఒక ఇరవై రోజులు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈరోజు ముఖ్యులు ఆ యొక్క డివిజన్లో ముఖ్యుల వరకు రాజీనామా చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరినీ పిలిస్తే వెయ్యి మంది అవుతున్నారు కాబట్టి మనం ఒక వంద మందిని, నూట పాతిక మందిని పిలిచాము, వాళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల యొక్కతో లిస్ట్ ఇస్తాం మేము మీకు, సంతకాలు పెట్టిన దాన్ని మీకు అందజేస్తాం. ఇప్పుడు ప్రధానమైనటువంటి ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మీకు వివరాల్సి వివరించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఏంటంటే మేము రాజీనామా చేయగానే ఏదో ఒక పార్టీలో పోతున్నారనే ఒక భ్రమ, ఒక వదంతి ఉంది. కానీ మేము ఎవరం కూడా అధికార పార్టీల కోసమో ఇంకో దానికోసమో రాజకీయాల్లో రాజీనామా చేయట్లా. మేమందరం కూడా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ ఫోరం అని మేము అంతకుమునుపు కూడా ఖమ్మం పౌర సమితి పేరు మీద కొన్ని వందల కార్యక్రమాలు చేశాం, తమకు తెలుసు. ఇప్పుడు కూడా ఏంటంటే స్థానిక ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల దృష్టి తీసుకుపోవటం, అదేవిధంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయటం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కూర్చుని మా అభిప్రాయాన్ని అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నిర్ణయం చేస్తే ఎవరికి సపోర్ట్ చేస్తామో, మేము ఏదైతే పార్టీలు చేరదలుచుకోవాలా, మేము ఇక దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని వర్గాలకు చెందినవారు. మీరందరూ గమనించాలి, మీకు ఇచ్చిన కాగితం ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. దీనిలో రెడ్డిసు, కమ్మాసు, వైశ్యాసు, యలమాసు, అదేవిధంగా కాపులు, అదేవిధంగా ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అన్ని కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దళితులు, ముఖ్యంగా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాలలో ఉన్నటువంటి ఎంతోమంది వర్గాలు అందరినీ ఒక్కొక్కరినే పిలిచాం నాయకత్వ స్టేజ్లో ఉన్న వాళ్ళని. తమరు గమనించాల్సింది ఏంటంటే రాజకీయాలకి రాజకీయాల్లో ఉన్నా కూడా అన్ని వర్గాలను కలిసి ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ నిర్ణయం తీసుకుని భవిష్యత్తులో కూడా మేము ప్రజా సంక్షేమం కోసం, ఖమ్మం అభివృద్ధి కోసం తప్ప అధికారంలో ఉన్న పక్షం కోసమో ఇంకోళ్ళ పక్షం కోసం కొమ్ముగాయటం కోసం లేము. మేమందరం ఆ రోజు రేపు పొద్దున ఒకవేళ భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికలు వస్తే మా అందరినీ కూర్చుని అందరి అభిప్రాయం తీసుకుని వెయ్యి మంది దాకా రిజైన్ చేయాలని ఖమ్మం కాన్స్టిట్యున్సీలో అనుకుంటున్నాం. సుమారు నూట డెబ్బై మంది, నూట ఎనభై మంది నాయకత్వం ఇప్పుడు వచ్చింది. సుమారు వెయ్యి మంది నాయకులు డివిజన్ వైజ్గా కార్యక్రమం పెట్టబోతున్నాం. ఆ డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా రిజైనింగ్ని మీకు రాగలిగితే ప్రెస్ మీట్ పెట్టడం, లేకపోతే ప్రెస్ నోట్ ద్వారా వాళ్ళ సొంతకాలు పెట్టి వాళ్ళకి తెలియ మీకు తెలియజేయడం ఈ పదిహేను రోజులు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మహోత్తర కార్యక్రమానికి, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు సపోర్ట్ చేసి ఖమ్మం అభివృద్ధిలో కానీ డెవలప్మెంట్లో కానీ మేము చేసే పాత్రని సమాజం దృష్టి తీసుకుపోవాలని చెప్పి ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అసలు బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా తమరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. తెలంగాణ ఉద్యమంలో అశేషంగా కృషి చేసినటువంటి, అసులు పోసినటువంటి తెలంగాణ యోధులు ఎంతోమంది కలిసి ఈ యొక్క టీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉద్యమ పార్టీ ఉందో అది ఆ ఉద్యమ స్వరూపాన్ని పూర్తిగా మార్చి మొన్న జాతీయ పార్టీగా మీకు తెలుసు, కేసీఆర్ గారు దీన్ని జాతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా ఏర్పాటు చేయడం జరిగింది, మార్పు జరిగింది. కానీ దీన్ని జాతీయ స్థాయిలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా మొన్న జరిగిన ఏ ఎన్నికల్లో కూడా వాటిని మనం కర్ణాటక అనుకున్నారు, కర్ణాటకలో పార్టిసిపేట్ చేయాలి. ఇంకా మహారాష్ట్రలో అనుకున్నారు, మహారాష్ట్ర రేపు పార్టిసిపేట్ చేసే పరిస్థితి లేదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ అనుకున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఊసే లేదు. కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రజల విశ్వాసం కోల్పోయింది. ఇది టీఆర్ఎస్గా మాత్రమే రాష్ట్రంలో ఉద్యమ పార్టీగా ఉండి దేశ స్థాయిలో బీఆర్ఎస్ మార్పు జరిగితే మాలాంటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వేదికల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది కేసీఆర్ గారికి, సార్ మన ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ కన్నా టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది, మన ఉద్యమం వచ్చిన వాళ్ళు మనం భారతదేశంలో మన పాత్ర చాలా శూన్యంగా ఉంటుంది, మనం పెట్టి రేపు పొద్దున పూట ఆ పార్టీని అన్ని అటు వామపక్షాలతోనో లేకపోతే ఏ పక్షంతోనో మీరు కలిసి పోటీ చేస్తారు నిర్ణయం కొంత చెప్పారు, మళ్ళీ తర్వాత మార్చుకున్నారు. లేకపోతే మనం ప్రజల్లో పలచన అవుతున్నాం, మనం మనం జాతీయ పార్టీ అని చెప్పి అంటూ మనం ఒక మీరు తమకు తెలుసు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, లోకల్కి తెలంగాణలో ఉన్నవాడికి మాత్రమే తెలంగాణ సమస్యలు తెలుసు, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సోనియా గాంధీకి ఏం తెలుసు, రాహుల్ గాంధీకి ఏం తెలుసు అన్నారు. మేము ఇదే మహారాష్ట్రలో నా మిత్రుడు అడుగుతున్నాడు, మీరు జాతీయ పార్టీ కాదన్నా, మరి మీరు మీరు మహారాష్ట్ర వచ్చి మీరు ఎట్లా చెప్తారు, మీకు రైట్ ఎక్కడ ఉందని చెప్పి ప్రశ్నించారు. సరే, ఆ పరిస్థితులే లేకుండా ఈ జాతీయ పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు తప్ప ఎక్కడ కూడా దానికి సంబంధించిన చర్యలు తీసుకోకపోవడంతో ప్రజల్లో అబాసు పాలైన, ముఖ్యంగా తెలంగాణలో కూడా ప్రజలు నమ్మలేకపోయారు. ఎందుకంటే ఉద్యమ పార్టీ ఉన్నంతకాలం అందరికీ చేయండి, ఉద్యమ పార్టీ ఉన్నంతకాలం చాలా మీకు తెలుసు, ప్రతి ఎన్నికల్లో కేసీఆర్ గారు ఉద్యమ నాయకులు ప్రాణాలు అర్పించిన చందమందో యువతలో యువక యువత మొత్తం కూడా మా యొక్క త్యాగం చేసి, ఉద్యోగాలు త్యాగం చేసి, దళిత బలహీన వర్గాలు అందరూ కూడా ఈ తెలంగాణ కోసం పనిచేసి తెలంగాణ ఏర్పాటులో కూడా బడుగు బలహీన వర్గాల పాత్ర చాలా అసామాన్యం. అలాంటి టైంలో కేసీఆర్ గారు తప్పు నిర్ణయం తీసుకోవడంతో బీఆర్ఎస్ ఏర్పాటు చేయడంతో మేము ప్రజల్లో అబాస్పాలైనాం. కాబట్టి మేము ఫస్ట్ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. ప్రధాన కారణం జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని కోల్పోవటం, చెప్పిన మాట ప్రకారం దేశ స్థాయిలో లేకపోవడంతో మేము బీఆర్ఎస్కి రిజైన్ చేస్తున్నాం. రెండు, ముందు మనం కేసీఆర్ గారు మీరందరికీ తెలుసు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఓడిపోయిన తర్వాత వంద రోజులు మనం కాంగ్రెస్ పార్టీకి టైం ఇద్దాం, గెలిచిన కాంగ్రెస్ పార్టీకి వంద రోజులు టైం ఇద్దాం, వంద రోజుల తర్వాత వాళ్ళ వాగ్దానాలు కన్నా చేయకపోతే దశల వారీగా ఆందోళన చేద్దామని చెప్పి కేసీఆర్ గారు ప్రకటన చేశారు. దానికి మేమందరం కూడా సంతోషపడ్డాం. ఎందుకంటే ఏ పార్టీ అధికారం వచ్చినా లిమిటెడ్ చిన్న టైం వంద రోజులు, ఎక్కువ టైం ఆరు నెలలు, ఇది కామన్గా ఉండే అంశం. కానీ ఆయన తెల్లారి పొద్దున్న నుంచే పార్టీలోని కొంతమంది వ్యక్తులు ఈ యొక్క అధికార పక్షాన్ని విమర్శించడంతో ప్రజలు కూడా హర్షించలేకపోయారు. ఎందుకంటే వచ్చిన మూడో రోజు నుంచే విమర్శాత్మకమైన విమర్శ చేయటం, ఇప్పటికీ అరవై రోజులైనా కూడా ఇంకా ప్రతిరోజు కూడా కాంగ్రెస్ పార్టీని నిందించడం వలన అప్పుడే ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎట్లొస్తుంది, ఈ సమస్య పరిష్కరించాలన్నా కూడా ఇలా కొంత టైం ఇవ్వాలి కదా, మేనిఫెస్టోలో కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నారు కదా అని ప్రజల్లో భావాలు ఉంది. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, దాన్ని మనం మా యొక్క బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు చాలాసార్లు చెప్తున్నారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పెద్దలందరూ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఇది పడిపోతుంది, నెల రెండు నెలల్లో ఈ ప్రభుత్వాన్ని పడేయడం జరుగుతుందని చెప్పి వారు స్టేట్మెంట్ ఇవ్వడంతో మేము ప్రజల్లో ఎన్టీ రామారావు అభిమానులు చాలామంది ఉన్నారు. ఆ రోజుల్లో మీ యువకులుగా రాజకీయాలు రావడం కారణం ఏంటంటే నాలాంటి వాళ్ళు ఆ రోజు నాదెండ్ల భాస్కరరావు గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఎన్టీ రామారావు గారిని పడేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఆ రోజు మేమందరం పదిహారు పదిహేడు ఏళ్ళ వయసుకే అన్నగారి అభిమానులుగా ఉన్న మేమందరం ఆ అప్రజాస్వామ్య చర్యకి వ్యతిరేకంగా చేశాం. కానీ మరి ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డది, దాన్ని పడేయటం అనే అంశం వచ్చే లోపల ప్రజలకి అది జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్ళీ మనం ఐదు సంవత్సరాల్లో ఆ ప్రజా వ్యతిరేకత ఉంటే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ రకంగా చేస్తే తప్పే. ఇప్పుడే మనం తెల్లారిపోతు నుంచి ఆ గవర్నమెంట్ పడిపోద్దంటే ప్రజల్లో మన మీద అపత్రీతి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఈ అంశాన్ని ఎన్టీఆర్ ఒకప్పుడు అభిమానులుగా, ఈ యొక్క ప్రజాస్వామ్యవాదులుగా మేమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని పడేయటం అనే అంశంలో డిఫర్ అవుతున్నాం. ఈ రెండు అంశాలు. మూడోది అంటే మేజర్ ఇక ఇష్యూ మీదనే మేము డిఫర్ అయ్యి బయటకు వెళ్తున్నాం సార్. మూడోది మీకు తెలుసు, కృష్ణా జలాలు గోదావరి జలాలు మనకి ప్రాణ అవసరం. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి కృష్ణా జలాలు, గోదావరి జలాలు భద్రాద్రి కొత్తగూడానికి మన రైతాంగానికి తాగునీరు సాగునీరు అందిస్తుంది. ఇవాళ కృష్ణా జిల్లాలో డెడ్ స్టోరేజ్ అయింది, అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవు. ఇది దానికి కారణం మనం గత తొమ్మిది సంవత్సరాలు బట్టి చేసినటువంటి విధి విధానాల ద్వారా నష్టం జరిగిందని రైతులు ప్రజలు అనుకుంటున్న టైంలో మనం ఒకవేళ పొరపాటు జరిగితే పొరపాటుని మనం అంగీకరించి ప్రజల మధ్యకు పోతే ఇలాంటి పొరపాటు జరిగింది అని చెప్తే మంచిగా ఉండేది. కానీ మనమే పరిపాలించి తొమ్మిది సంవత్సరాలు మనం ఇవాళ ఆ ప్రభుత్వం మీద నింద వేసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుమ్మక్కోవటము కేంద్ర ప్రభుత్వంతో అనే లోపల మనం ప్రజల్లో అబాస్ పాలైనాం. ఇప్పుడు కృష్ణా నీళ్ళు మన జిల్లాకి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ఎన్ఎస్పి వాటర్ ఉంటే తప్ప రైతాంగానికి తాగునీరు సాగునీరు లేదు. కాబట్టి ఈ ఈ అంశంలో కూడా మేమందరం కూడా చాలా బాధతో ఉన్నాం. ఎందుకంటే ఇది రైతాంగ సమస్య, ఎవరి వ్యక్తిగత సమస్య కాదు. నీరు అనేది నాగార్జున సాగర్లో ఉంది, దాన్ని వాళ్ళు అనేక రకాలుగా ఆంధ్ర ప్రభుత్వం మనం మనం గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా దాన్ని తరలించడం కోసం రకరకాల ప్రయత్నం చేశారు. ఆ రోజు మనం అడ్డుకోకుండా ఈ రోజు మనం దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఇప్పుడున్న ప్రభుత్వం మీద నిందించడం అనేది మాకు చాలా బాధగా ఉంది. ఎవరు చేసినా సరే, ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా, మేము కోరేది ఏంటంటే కృష్ణా జిల్లా వాటర్ని, గోదావరి వాటర్ని మా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి తాగునీరు సాగునీరు అవసరాలకు తీర్చే విధంగా మీరందరూ పనిచేస్తే మేము సంతోషపడేవాళ్ళం. అది కాంగ్రెస్ ప్రభుత్వమా బీఆర్ఎస్లోని పాత ప్రభుత్వమా అనేది ప్రజలకు అవసరం లేదు. మనందరం కలిసి సమిష్టిగా ఈ యొక్క ప్రజల యొక్క బాధ, ఎందుకంటే తక్కిన తిండి కన్నా ముఖ్యం ఇప్పుడు తిండి గింజలు ఉత్పత్తి చేసే సాగునీరు, తాగునీరు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కృష్ణా జలాల విషయంలో సరైన వైఖరి తీసుకోకపోవడంతో మనం ప్రజల్లో అబాస్ పాలైనాం. కాబట్టి ఈ యొక్క జనంలో విమర్శలు పాలవటం మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ప్రజలు మనం ఏం చెప్పినా నమ్ముతారనే ఒక అపోహ ఉంది. కానీ ఉద్యమ పార్టీకి ఉన్న మనం ప్రజలకి ఉన్న వాస్తవం చెప్పాలి. ఈ కృష్ణా నదీ జలాల విషయంలో ఈ రకమైన ట్రిబ్యునల్ ఈ నిర్ణయం జరిగింది, ఈ ఒక చిన్న పొరపాటు జరిగింది. ఒక అప్పుడున్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వాలు కాదు ఇక్కడ కావాల్సింది ప్రజలు. మన ఖమ్మం జిల్లా ప్రజలకి, నల్గొండ ప్రజలకి కృష్ణా జిల్లా నీళ్ళు అనేది, కృష్ణా వాటర్ ఎన్న అంటే నాగార్జున సాగర్ వాటర్ అనేది చాలా ప్రధానం. దానికి మనం ఇవాళ ఇప్పటికే ఇప్పుడు ఏంటి ఫిబ్రవరి, ఫిబ్రవరికే డెడ్ స్టోరేజ్ అయింది. అంటే భవిష్యత్తులో తాగునీరు అవసరం కానీ సాగునీరు అవసరం కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ విధానాన్ని ముఖ్యంగా మేము అనేది ఏంటంటే, అవసరమైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు కలిసి కూర్చుని దీనికి శాశ్వత పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాల్సింది పోయి ఒకరి మీద ఒకరు నిందించుకోవటం వలన ఈ సమస్య మూడో వ్యక్తికి వాళ్ళే వచ్చి ఆంధ్ర పాలకులు వచ్చి వెపన్లు తీసుకొచ్చి మా నదిలో నీళ్లు మళ్లించుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఏ రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చినప్పుడు అన్ని పార్టీలు కలిసి దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఈ మూడు ప్రధాన అంశాలలో ప్రజల్లో నవ్వుల పాలు కాకుండా మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండటం అనేది కరెక్ట్ కాదు. సాగునీరు సాగునీరు కావచ్చు, బీఆర్ఎస్ని టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ మార్చడం కానివ్వండి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ విధానాల ద్వారా ప్రజలు ఎండగట్టాలి తప్ప మనం కొంతమంది ఎమ్మెల్యేలు లాగో ఇంకో చోట చేసో మనం ఆ ప్రభుత్వాన్ని పడేయటం అనే అప్రజాస్వామిక చర్యని మేము ఎన్టీ రామారావు అభిమానులుగా, కొంతమంది ప్రజాస్వామ్యవాదులుగా ఎవరు కూడా ఇష్టపడట్లేదు. కాబట్టి ఈ మూడు అంశాలని మేము తీసుకుని మేము పార్టీకి రాజీనామా చేసి ఏ పార్టీకి పక్షంలో చేరకుండా ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మం జిల్లా అభివృద్ధి ధ్యేయంగా డెవలప్మెంట్లో కూడా అన్ని వర్గాలు, మేము మా దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణాల్లోని అన్ని పేదలు అందరూ ఉన్నాం. కాబట్టి మాకు భవిష్యత్తులో ఖమ్మం అభివృద్ధి ముఖ్యం. అది అభివృద్ధి అంటే ఒక ప్రాంతమనే కాదు, అన్ని కులాలు మతాలతో కూడుకున్న పని. మనం చెప్పిన జర్నలిస్టులకి ఎప్పుడో ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం సీఎం గారు వచ్చి ఆయా పట్టాలు ఇస్తానని ప్రకటించి ల్యాండ్ కూడా చేశారు. మనం ఒక నెల పదిహేను రోజులు కష్టపడినట్టయితే ఇవాళ నాలుగు వేల మంది పేద జర్నలిస్టుకి పట్టాలు ఇచ్చే అవకాశం దొరికేది మనకి. చిన్న చిన్న లోపాల వలన ఇప్పుడు దీనిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో పది మంది ఇరవై మంది తప్ప మిగతా వాళ్ళందరూ ఇల్లు లేని, అదేవిధంగా పట్టా స్థలం లేని జర్నలిస్టులు సుమారు నాలుగు వేల మంది ఉన్నారు. మనకి చాలా అవకాశం ఉండేది. ఖమ్మం పట్టణం చుట్టుపక్కల మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అన్యాక్రాంతం అవుతుంది. అదేవిధంగా రూరల్ మండలంలో కర్ణగిరి దగ్గర కూడా వేల ఎకరాలు ఉంది. దీన్ని మనం పేద జర్నలిస్టుకి ఇవ్వచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఇల్లు, డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు, దాన్ని కూడా విస్మరించారు. ఇలాంటి అంశాలు చాలా కూడా పేద వర్గానికి చెప్పి మనకు అవకాశం ఉండి కూడా చేయలేకపోయినాం. కాబట్టి మేము కోరేది ఏంటంటే, మేము ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇప్పుడు రాజీనామాని బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఖమ్మం డెవలప్మెంట్ ఫోరం అనే వేదిక పేరు మీద ఈ యొక్క నెల రోజుల పాటు మేము సుమారు వెయ్యి కుటుంబాలు అంటే పదివేల మందిని పోగు చేసి ఈ కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా అన్ని కులాల నుంచి ఒక ఒక ఓసీ కాదు, ఓసీలో కూడా అన్ని కులాలని, రెడ్డిస్ కావచ్చు, కమ్మాస్ కావచ్చు, వైశ్య కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, అదేవిధంగా వెల్మాస్ కావచ్చు, అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదలం, ఎస్సీలో కూడా మాదిగా మాల, అదేవిధంగా తక్కిన ఉపకులాలు అందరికీ కూడా న్యాయం చేయాలని బీసీ వర్గాలు, దళితులు, మైనార్టీలు అందరినీ కూడా ఏకం చేశాం. అదే వేదిక మీద అందరు రావడానికి కుదరదు, కానీ మీ అందరికీ పరిచయం చేయడానికి అది మేము కొంత ఫస్ట్ విడత కొన్ని పేర్లతో కూడినటువంటి జాబితా, ఎందుకంటే ఒకేసారి మూడు వందల పేర్లు రాస్తే మీరు కూడా రాయరు మాకు. అందువల్ల ఈ నెల రోజుల కార్యక్రమం డే బై డే కార్యక్రమాన్ని అన్ని వర్గాలని, మాకేంటంటే ఇక్కడ ప్రధానమైన కాన్సెప్టు అన్ని వర్గాలతో కూడుకున్న పని. మాకు రాజ్యాధికారం కోసం కాదు ఇది చేసేది, రాజ్యాధికారం ఉన్నోళ్ళ కోసం కూడా మేము పోదలుచుకోవాలా. మా సమస్యలను పరిష్కరించడం కోసం అయ్యా మీరు ఏ రాజ్యాధికారంలో ఉండండి ఉండకపోండి, మా స్థానిక సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి మేము బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం, ఈ విధానాల వల్ల మేము బయటకు వస్తున్నాం. కాబట్టి ప్రసా ఇప్పుడు ఇమీడియట్లీ మేము అధికార పార్టీకి పోవాలనో ఇంకో జాతీయ పార్టీలో పోవాలనో అధికారం కావాలనో మేము కోరుకోవట్లా. మాది కామన్ ప్లాట్ఫారం. మేము Khammam development forum, development forum అది కూడా ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ అంటే పేదోడికి కూడా అభివృద్ధి జరిగితే మాత్రమే అభివృద్ధి తప్ప ఒక ఐటీనో ఇంకోటో ఉన్నోడో వస్తే మాత్రం అది అభివృద్ధి కాదు. పేద వర్గానికి కూడా న్యాయం జరిగి వాళ్ళ యొక్క రెక్కల కష్టానికి ఎక్కువ రైతుకు మద్దతు ధర, అనేక రకాలైనటువంటి పంటలకు మద్దతు ధర, మన పండే పంటకి విలువ ఉండే వ్యవహారంతో చేసినటువంటి అందరికీ ఉపయోగపడే పంటలు పండేయడానికి నీరు, సాగునీరు, తాగునీరుతో కూడుకున్న వ్యవహారంలో కూడా మనం మేమందరం కూడా సమిష్టిగా అవసరమైతే పోరాటం చేసైనా దాన్ని సాధించుకోవాలని చెప్పి రేపు భవిష్యత్ కార్యక్రమం వన్ మంత్ ప్రోగ్రాం కూడా అనేక డివిజన్లలో మా వాళ్ళందరూ కూడా ఒక్కొక్క డివిజన్లో పార్టిసిపేట్ చేసి పెద్దలు మిమ్మల్ని కూడా పిలవడం జరుగుతుంది. మీకు రాలేకపోతే ప్రతి డివిజన్కి మేము ప్రెస్ రోడ్ పంపుతాం. అన్ని వర్గాల ప్రజలు మాతో వచ్చే వాళ్ళందరి ప్రజలతో తర్వాత మళ్ళీ one and half month one మంత్లో ఒక సభ పెట్టి దాని ద్వారా మా యొక్క బాధల్ని, ప్రజల యొక్క బాధల్ని, జర్నలిస్టుల బాధల్ని, డాక్టర్ల బాధల్ని, లాయర్ల బాధ అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి మేము ఒక కామన్ ప్లాట్ఫారం నిర్మించాలని మేము రిజైన్ చేస్తున్నాం. కాబట్టి జర్నలిస్ట్ మిత్రులు, electronic media, print media, social media, YouTube media అందరూ కూడా మీరు ఆలోచించండి. అధికారం వైపే పరుగులు పెట్టకుండా మాలాంటి పేద వర్గానికి అండగా ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక సమిష్టిగా ముందు భవిష్యత్ కార్యక్రమానికి మీ అండదండలు ఇచ్చినట్టయితే ఒక మంచి కార్యక్రమం ఇంకా ఎక్కువ రోజులు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కొక్కరు ఒక నలుగురు ఐదుగురు పెద్దలు మీకు ఒక్కొక్క నిమిషం.